Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఆఫ్టర్ టమాటా ఆక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 31వ తేదీ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఆక్షన్ అయితే దాదాపుగా మొత్తం అన్ని మండీల్లో కూడా అయిపో వస్తుందండి. సో ఆఫ్టర్ టమాటా ఆక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాను. సో ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో సూపర్ టాప్ 300, 310 రూపాయలు అండి. సో ఇవి సూపర్ టాప్లు అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయండి. ప్రతి ఒక్క మండీలో కూడా ఒకటి రెండు లాట్లు అండ్ ఒకరిద్దరు ఫార్మర్స్ అన్న వాళ్ళకు మాత్రమే అందుతుంది. యావరేజ్ ప్రైజెసే అందరికీ అందేటువంటి టమోటా ధరలు. యావరేజ్ తీసుకుంటే గనక టోటల్గా తీసుకుంటే 100 రూపాయల నుంచి 300 అని చెప్పొచ్చు. సో the best క్వాలిటీలు అంటే క్వాలిటీలు మంచిగా ఉంటే గనక ప్రతి ఒక్క లాటు కూడా 200 రూపాయల పైన వెళ్తుందండి. 180 రూపాయల నుంచి 200, 220, 230, 250, 300 వరకు నడుస్తుంది. Best quality. Thank you.